హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Avadutha Manasa vlogs. ఇంకా మా పాప అయితే రా-
మంచిగా పెట్టు. అయ్యో మళ్ళీ పెట్టి తుడవద్దు అట్లా.
రాఖీలు అయితే కడుతుంది.
మంచిగా పెట్టాము నువ్వు.
పెద్దగా పెట్టింది వానికి. ఆ ఉండలేరా మమ్మీ, ఉండని. అరే వాని ముఖం మొత్తం చేస్తుర్రు.
ఫస్ట్ దూదిరాకే కట్టాలి. ఇది ఇప్పియాలా నీకు?
తీసి పెట్టుకున్నారా మమ్మీ? ఇటు చూడు చిట్టి, హాయ్ చెప్పు. వీడియో దీనికి ఎవ్వరు లేరు, అందుకే నేనే తీస్తున్నా. మా పాప రాఖీ కడుతుంది.
చిన్నగా ఉన్నప్పటి నుంచి కట్టి కట్టి ఇప్పుడు ప్రాక్టీస్ అయిపోయింది అమ్ములకి.
అప్పుడు తీయనీకి రాకపోతుండే.
గిడ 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 ఇప్పుడు కట్ ఇప్పుడు కట్టుడు మొత్తం మంచి ప్రాక్టీస్ అయింది.
ఇట్లా ఇట్లా మమ్మీ, ఆ. తి- నువ్వు చేయి తిప్పే ఇట్లాను.
అద్దాలు పెట్టుకున్నావు రాఖీ బాయ్.
స్వెట్స్ పెట్టుకున్నా ఎందుకురా?
ఏ అద్దాలు రాఖీ పండుగ స్పెషల్.
అవి అన్నయ్య కదా, వన్ ఇరగొట్టుకున్నాడు.
ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా తిప్పాలి, ఇట్లా తిప్పి ఇట్లా పట్టుకో.
నువ్వు తిప్పినాను చెయ్యి. చెప్పు.
ఎట్లా?
అదే చక్కగా చేసిన నేను. ఆ, చెప్పుర్రి ఇప్పుడు.
బంధం అది ఏమవుతుందో.
నీ స్పెట్సే కనిపిస్తున్నాయి అది లోపలికి. ఇట్లా అటు చెయ్యి. అన్నకట్టు.
అజ్మీర్ కలాకండ్. అప్ప నోరు తెరిచింది. నువ్వు లేవు, వీడియో తీస్తుంది. నువ్వు వీడియో నువ్వు కూర్చోరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పాప అయితే రాఖీ కడుతుంది.
రాఖీ ఇస్తాను.
తీస్తుంది.
స్వీట్ పెట్టు ఓకే. నువ్వు కూర్చోమ్మ ఇక వాళ్ళు.
ఏం చేస్తారు బన్నీ?
చెల్లె డ్రెస్ పెడుతుంది.
చెల్లెకి డ్రెస్ కొడతానమంటారు, డ్రెస్ తెచ్చిరారా మీరు?
అదేంది?
అవ్వ అదేంది అంట పెట్టు.
అబ్బా అదేంది అంటారు, ఎవరో వండుతారు. అరే హుషారు ఉన్నారా మీరు?
పట్టుకో మమ్మీ.
చాలా చాలా స్వీట్ పెట్టు అట్నే.
అన్న సీటు.
నువ్వు రాఖీ అయితే కట్టింది మా పాప. ఇక మా పిల్లలు అయితే మా అమ్మలకి డ్రెస్ డ్రెస్ పెట్టిరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.